ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల నలభై ఆరవ భాగం. వశిష్ఠ మహర్షి బోధ కొనసాగుతోంది. అంటున్నారు, రామా, ఈ జగత్తులన్నీ కూడా బ్రహ్మం నుండే పుట్టి మళ్ళీ బ్రహ్మంలో లయమైపోతున్నాయ్యా. సముద్ర అగాధంలో రకరకాల ప్రవాహాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ప్రవహిస్తున్నా అవి ప్రవహిస్తున్నట్లు మనకి కనిపించదు. అలాగే సత్ అసత్రూపమైనటువంటి మిథ్య అయినటువంటి ఈ జగత్తులో చైతన్యం భాసిస్తూ ఉన్నా మనం గుర్తించలేకపోతున్నాము. అంటే కదా, ఈ జగత్తులో చైతన్యం ఉన్నా కనిపించేటువంటి ప్రపంచంలో పరమాత్మే భాసిస్తూ ఉన్నా సరే దాన్ని మనం గుర్తించలేకపోతున్నాము. ఎంత దురదృష్టం. సూర్యరశ్మి ఉంది, దీంట్లో ఎం సూర్యరశ్మిలో మనం ఏం చూస్తున్నాం? ఎండమావిని చూస్తున్నాం. ఎలాగైతే సూర్యరశ్మిలో ఎండమావిని ఎండమావి కనిపిస్తుందో అలాగా చిదాత్మ అయినటువంటి బ్రహ్మంలోనే ఈ సృష్టులన్నీ ఎండమావుల్లాగా కనిపిస్తున్నాయి. చిదాత్మలోనే ఇవన్నీ కూడాను ఎండమావుల్లాగా గోచరిస్తున్నాయి. రామా, అహంకారం పెరిగినప్పుడు ఏమవుతుంది? అహంకారం మనం చెప్పుకున్నాం, పరమాత్మ జీవుడుగా ఎలా అయ్యాడంటే అహంకారం, అహం, కర్తృత్వ భోక్తృత్వ భావాలతో అహంకారం పెరిగినప్పుడు ఆత్మే ఆత్మే తనను మరొక విధంగా, అంటే శరీరంగా, ప్రాణంగాను, మనస్సుగాను, ఇంద్రియాలుగాను అది ఆత్మే తన్ను తాను తగ్గించుకొని ఈ విధమైనటువంటి జీవాత్మ రూపంలో మనకి కనిపిస్తుంది. కాబట్టి శుద్ధ చైతన్యమైనటువంటి ఈ పరమాత్మే శుద్ధ చైతన్యమైనటువంటి శుద్ధ జ్ఞానమైనటువంటి పరమాత్మే అనాత్మ అయినటువంటి ప్రపంచంగా కనిపిస్తుంది. ఆత్మే అనాత్మ అయినటువంటి ప్రపంచంలాగా కనపడుతుంది. ఏం లేదు, ప్రపంచం అంతా పరమాత్మే అని చెప్పడం ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. రామా, ఇంకోటి చెప్తా విను. ఈ జగత్ అనేది, ఈ సృష్టి అనేది సత్తు కాదు, అసత్తు కాదు.
ఆ చైతన్యంలో ఉన్నది కాదు, లేనిది కాదు. సత్ అంటే ఉండడం ఉండడం, అసత్ అంటే అసలు లేనిది. ఏదైతే సత్తు అసత్తు కాదో, సత్ అంటే ఎల్లప్పుడూ ఉండాలి, ఎల్లప్పుడూ in the in the sense ప్రళయం లోపల, ప్రళయంలో, ప్రళయం తర్వాత ఎల్లప్పుడూ ఉండేది ఏంది? పరమాత్మ. పరమాత్మ ఒక్కడే సత్తు. ఈ జగత్తు ఎలా ఎల్లప్పుడూ ఉంటుందా? ఉండదు. ప్రళయంలో కనపడడం లేదు. ప్రళయానికి ముందు ఉంటుంది, ప్రళయం తర్వాత ఉంటుంది, కానీ ప్రళయంలో కనపడడం లేదు. కాబట్టి ఇది సత్ కాదు. అసత్తు కూడా కాదా అంటే, అసత్ అంటే అసలు లేని వస్తువు అనమాట. ఎప్పటికీ లేకుండానే ఉండాలి అసత్ అంటే. ఏంటి అసత్ అంటే? అసలు లే, కుందేటి కొమ్ము అసలు ఉంటుందా? అది అసత్తు ఉదాహరణ. గొడ్రాలి బిడ్డ, గొడ్రాలికి బిడ్డ అనేవాడు ఉంటాడా? అది అసత్తు. ఆకాశ హర్మ్యం, ఆకాశంలో హర్మ్యం ఏదైనా పట్టణం ఉంటుందా? ఇలాంటివి అసత్ అనమాట. ఈ జగత్ ఎలాంటిది అంటున్నావు? అటు సత్తు కాదు, అసత్తు కాదు. అది ఎల్ అది సత్ కాదు, అసత్తు కాదు. చైతన్యంలో ఉన్నది కాదు, లేనిది కాదు. ఈ సత్తు అసత్తు కాని వస్తువు ఏమంటే మిథ్యా వస్తువు అని అంటాం అనమాట. అర్థమైందా? ఏమని చెప్పుకున్నాం? సత్తు అయితే త్రిలోక త్రికాలాల్లో ఉండాలి, లేదు. పరమాత్మ ఉంటాడు కానీ జగత్తు ఉండదు, కాబట్టి అది సత్ కాదు. అసత్ అంటే అసలు లేని వస్తువేనా అంటే లేని వస్తువు కూడా కాదు, కనిపిస్తోంది, ఒకప్పుడు ఉంటుంది. కాబట్టి దీన్ని మిథ్యా. అటు సత్తు కాక ఇటు అసత్తు కాక ఉన్నటువంటి ప్రపంచాన్ని మిథ్య. ఇలా మిథ్యా వస్తువుని ఏమంటామంటే అనర్వచనీయం అనే పదం వదిలే వదిలేస్తారు మహాత్ములు. అనిర్వచనీయమైనది ఇది, నిర్వచించ వీలు కానిది. ఆభరణాల్లో బంగారం ఎలాగా ఉంటుందో రకరకాలు ఇవి ఉన్నాయి, జూకాలు, కమ్మలు, గాజులు, వీటన్నిటిలో ఉన్నదంతా ఏది బంగారం ఎలా ఉంటుందో అలాగా అనిర్వచనీయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఈ జగత్తు పరమాత్మలో ఉంది. పరమాత్మ బంగారం, ఆభరణాలు జగత్తులు. కాబట్టి ఏ శక్తితో, జ్ఞానంతో, ఏ నీలో ఉన్నటువంటి ఏ శక్తి, ఏ జ్ఞానంతో నీవు శబ్ద స్పర్శ రూప రసగంధాదులను గ్రహిస్తున్నావు, విషయాలను గ్రహిస్తున్నావు, నీలో ఉన్న ఏ శక్తితో నువ్వు విషయాలని గ్రహిస్తున్నావో ఆ శక్తే ఆత్మయ్యా. ఈ ఆత్మే సమస్తము వ్యాపించి ఉంది. ఒక దగ్గర ఇందుగలడు అందులేడని సర్వ హరి సర్వోపగతుండన్నట్టు అంతటా వ్యాపించి ఉంది. అయితే ఎందుకు మనం చూడలేకపోతున్నాం దీన్ని అంటే అవిద్య వలన, అజ్ఞానం వలన. మనలో ఉన్నటువంటి అవిద్య వలన మనం సర్వగతమైనటువంటి నిర్మలమైనటువంటి ఆత్మలో మనం ఏం చేస్తున్నాం? రకరకాలు చూస్తున్నాం. ఇది అది ఫలానా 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 అనే విశేషాలని చూస్తున్నాము. మన అవిద్య వలనే మనకు ఆ ఆత్మలో భిన్నత్వం గోచరిస్తోంది. ఎందుకు అనంటే కేవలం మనకు అవిద్య అజ్ఞానం వలనే. నిజానికి ఆ పరమాత్మలో ఏ కల్పన లేదు, ఏ అంతా ఉన్నదంతా ఒక్కటే, అది ఆ పరమాత్మే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినవయ్యా రామయ్య అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఈ సమస్త జగత్తు ఎట్లా పుట్టింది అనుకున్నావయ్యా? వాసనల వలనే, సంకల్పాల వలనే సృష్టింపబడుతోంది. ఆత్మ కంటే భిన్నమైనటువంటి మరొక వస్తువు లేనే లేదు. అలాంటి ఒక వస్తువు ఉంది అంటే దాని మీద మనకు కోరిక కలుగుతుంది. అటువంటి ఏది లేనప్పుడు అసలు దాన్ని దేన్ని కోరాలి మనం? ఆత్మ కంటే భిన్నమైన వస్తువు ఏది లేనప్పుడు దేన్ని కోరాలి, దేని వెంట పడాలి, దేన్ని పొందాలి అడుగుతున్నాడు. కాబట్టి రామ, ఇష్టము అనిష్టము అనేటువంటి వికల్పాలు ఆత్మను సృష్టించవయ్యా, టచ్ చేయలేవు. కోరికే లేనప్పుడు, ఇచ్చే లేనప్పుడు కర్త, కర్మ, కరణం అనేటివి మూడు ఒకటే, ఇంకేమీ ఉండవు కోరిక లేను. కాబట్టి ఆత్మ అనేది నిష్క్రియమై ఏమి చేయదయ్యా. అసలు కోరిక అనేదే లేనప్పుడు నిష్కామము, నైష్కర్మ్యము ఇవన్నీ ఇటువంటి పదాలతో పనే లేదు. కోరికే లేనప్పుడు కామం, నిష్కామంగా ఉండండి, నైష్కర్మ్యం ఇవన్నీ రానే రావు. ఉన్నది ఒక్కటే అయినప్పుడు ఇక రెండవది ఉన్నది అన్న ఊసే లేనప్పుడు ఇంక రెండవదే లేదు, ఊసే ఇంకనా లేదు, ఉండదన్నమాట. ఉన్నది ఒకటే అన్నప్పుడు రెండోది లేనే లేదు. అటువంటి భావాన్ని నువ్వు గట్టిగా స్థిరపరచుకోరామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఆ స్థితిని ఏమంటారంటే బ్రహ్మీ స్థితి అంటారయ్యా అని చెప్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రామా, నీవు ఈ ద్వంద్వాల నుండి విముక్తుడవయ్యా. ద్వంద్వాలు, సుఖ దుఃఖాలు, ఈ జరామరణాలు, ఇవి ద్వంద్వాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ద్వంద్వాల నుంచి నువ్వు విముక్తుడవు కావాలయ్యా. అంతేకాదయ్యా, ఈ జగత్తులో నీవు కర్తృత్వాభిమానంతో నీవు చేసేటువంటి కర్మ వలన నీకు ఫలితాలు రావా అని నువ్వు క్వశ్చన్ వేస్తే నేను వస్తాయని చెప్తాను. నేను చేస్తున్నాను అనేటువంటి ఆ అహంకారంతో నీవు ఈ జగత్తులో రకరకాల పనులు చేస్తున్నావు అనుకో, వాటి ఫలితాలు నీకు వస్తాయి. రావా? రా ఎందుకు రావు? ఒక మంచి పుణ్యం చేస్తే పుణ్యం రాదా? మంచి పని చేస్తే పుణ్యం వస్తుంది, చెడు పని చేస్తే పాపం వస్తుంది, రాదా అంటే వస్తుంది. కానీ ఈ ఫలితాలు ఎలాంటి అంటే భౌతికమైనవే. అవి అవి నీకు పరమార్థ ప్రగతికి ఏమాత్రం ఉపయోగపడవు. ఈ ఫలితాలు నిన్ను నీవు పరమార్థ పదంలో నడవడానికి నీకు ఏమాత్రం ఉపయోగపడవు. కాబట్టి నువ్వు మొట్టమొదట ఏం చేయాలి అని అంటే, నేను ఈ కర్మను చేస్తున్నాను, ఈ కర్మకు కర్తను అనేటువంటి కర్తృత్వాన్ని వదలమంటాడు. అది సంఘం, కర్తృత్వ సంఘం. నేను ఈ పని చేస్తున్నాను అనేటువంటి దీని ఫలితం వస్తుంది. ఈ ఇదంతా కూడాను ఒక రకంగా కర్మతోను సంఘాన్ని, బంధాన్ని ఏర్పరచుకుంటున్నావు. దీన్ని ఏమని పిలుస్తున్నారంటే ఇక్కడ కర్తృత్వ సంఘము అంటారు.
ఆ కర్తృత్వ సంఘం అనేది వదలాలి. వైరాగ్యానికి ముఖ్యమైన సూత్రం ఇది. నేను చేస్తున్నాను, నేను నేను అనుభవిస్తున్నాను, కర్తృత్వ భోక్తృత్వ సంఘాలు వదలాలి, మమత్వ సంఘం వదలాలి, నా వాళ్ళు, నా పెళ్ళాం, నా బిడ్డలు, ఇవన్నీ వదలాలన్నమాట. కాబట్టి ఈ కర్తృత్వ సంఘాన్ని వదలవయ్యా, అకర్తవై ఉండు.
చూడలే ఇంకా.
ఇంకా ఏం చేయాలి నువ్వు?
నీళ్ళు తాగడానికి వెళ్ళాడు.
శాస్త్ర
నీళ్ళు తాగడానికి వెళ్ళాడు.
శాస్త్ర బాగా శాస్త్రాలను బాగా పఠించవయ్యా, గురువచనాలని పట్ల బాగా గురువు గురువు చెప్పినటువంటి బోధ పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండు. ఇంకా ఉపమానం చెప్తున్నాడు మహర్షి, గాలికి చెలించని సాగరంలాగా స్వచ్ఛంగా నిశ్చలంగా ఉండిపోవయ్యా రామా.
నీళ్ళు.
బాహ్య విషయాల పట్ల పరిగెత్తొద్దు, వెంటపడొద్దు. ఎందుకంటే ఆ విషయభోగాలన్నీ కూడా జీవునికి ఆనందాన్ని కలిగించడం వాస్తవమే కొంతవరకు, అయితే ఆనందం శాశ్వతమైంది కాదు. ఆనందం ఎప్పటికీ ఉండదు. తైలదారం అంటే ఆనందం నీకు ఈ విషయభోగాల వల్ల నీకు లభించదు. ఇంకా చెప్పాలంటే జంతువులు, జంతు సమానమైనటువంటి మనుషులు మాత్రమే ఆ ఆనందాన్ని దేహానికి పరిమితమైంది అనిగా భావిస్తారు. జ్ఞాని ఎప్పుడు ఆనందానికి మూలస్థానం పరమపదం అని గుర్తిస్తాడు. కాబట్టి తైలధార వంటి ఆ పరమానందం ప్రాప్తించాలంటే ఆ పరబ్రహ్మని ఆశ్రయించాలయ్యా. ఇది నువ్వు నీ బుద్ధితో బాగా గ్రహించు. గ్రహించి బాహ్య విషయాల కొరకై నీవు పాకులాడవద్దు, ద్వంద్వాలని విడనాడు, కర్తృత్వ సంఘం, భోక్తృత్వ సంఘం, మమత్వ సంఘాలని వీడు అంటూ బోధ చేస్తూ వశిష్ఠ మహర్షి ఈ ఎపిసోడ్ని విరమిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.